ఈ తనుజ వచ్చినప్పటికీ నామినేషన్ చేసే కోణంలోని ఫస్ట్ ఇమాన్యుల్ లేపి ఇమాన్యుల్తో ఫైట్ చేసి నువ్వు అలాటోడు, నువ్వు ఎలాటోడు, నేను ఎలాడుతుంది, నన్ను అలాడదని, నువ్వు ఎలాంటి అనే విషయం మాట్లాడితే ఆఖరికి అంత చూస్తున్నాను ఇమాన్యుల్ నామినేషన్ కావాలని. చివరి ఆఖరికి ఇది నేను నీతో మాట్లాడాలనుకున్నాను, పక్కన పెట్టు, ఇప్పుడు నా నామినేషన్ పవన్ అంది. ఇమీడియట్లీ పవన్ లేసాడు. ఇది కామెడీ లాగా ఉందా? కామెడీ లాగా ఉందా? నువ్వు నామినేషన్ అతను చెప్తేస్తే నువ్వు మీ ఇద్దరు దెబ్బలాడుకుంటే మీరు చూస్తూ కూర్చోవాలా? లేదు, మేము దెబ్బలాడుకోవడానికి మాకు సమయం రావట్లేదు, మా ఇద్దరు విడదీస్తారు కదా, మేము దెబ్బలు. అరే విడదీయకపోతే దెబ్బలాడుకుని దెబ్బలాడుకుని దెబ్బలాడుకున్నారు మేము అంటామా? విడదీస్తాం కదా. అయినా ఇక్కడ నామినేషన్ టైంలో మమ్మల్ని అందరూ కూర్చోబెట్టి మీ ఇద్దరు పంచాయతీకి మమ్మల్ని అందరూ కూర్చోబెట్టు అని పవన్ అడిగాడు. లేదు, ఇలా ఇదే టైం నాకు దొరికింది, లేకపోతే నాకు టైం దొరకదు, నీకు టైం దొరకకపోతే వేరే టైం వెతుక్కో, అంతేగాని నామినేషన్ టైంలో ఆ జాగాలో నిల్చొని అక్కడ నామినేట్ చేయవలసింది పోయి మీ పంచాయతీ అనేది it's not correct అని చెప్తూ పవన్ ఏం చేశాడంటే తిక్క తీరిపోయినట్టు నామినేట్ చేసి పారదోపేశాడు ఇమీడియట్గా. నిజానికి పవన్ నామినేట్ చేయడు అక్కడ తనుజ గారిని, కానీ తనుజ ఇదే అదనుగా తీసుకుని అయితే అభిమానులు మన రాస్తారు కింద, ఆమెకు సమయం దొరకలేదు, అది నేను చెప్పడం ఎందుకు, అభిమానులు కింద రాస్తారు చూసుకోవచ్చు అభిమానులు.